Welcome to R K V nine news.
ఇక్కడ కూర్చున్న దంపతులు అందరూ కూడా ఇక్కడ ముగ్గురు కూర్చున్నారు కదా, తల ఒక ఐదు వందలు ఐదు వందలు తీసుకొని నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమో నమః. పూజయామి. ఓం పుష్ పుష్పై పూజయామి. శ్రీరామచంద్రుడు కాబట్టి ఒక పదమూడు సార్లు పూలేయండి. ఓం శ్రీరామచంద్రాయ నమః. ఓం రఘుగుణందర రూపాయ నమః. ఏవం గరిష్టాయ సుముహూర్తమే కాలేన నవానాం గ్రహాణమత్యంతనుకూలత చక్రోదక స్నానం సమర్పయామి. శ్రీరామచంద్ర వల్లభాభ్యా నమః. పునః శుద్ధోదక స్నానం సమర్పయామి. గంగే జమునే చైవే కృష్ణే గోదావరి. మాంగళ్య ధారణ కార్యక్రమం సమాప్తమైంది. ఇప్పుడు బ్రహ్మముడి స్వామివారికి అమ్మవారికి బ్రహ్మముడి వేస్తున్నాం. అంజన స్వామి వాళ్ళందరూ కూడా లోపల గుళ్ళకి రండి, ముంగటికి రండి. అదే శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య
గణపతిం కుర్యాత్ సదా మంగళం. మోరేశ్వరం సిద్ధిదం బల్లాళో మురుడం వినా విఘ్నేశ్వరం ఓదరం.
అమ్మ సర్వమంగళే నమోస్తుతే. మాంగళ్య ధారణ ముహూర్త సుముహూర్తస్తు ముహూర్తకాలేన నవానాం గ్రహణం అత్యంత అనుకూలతావరసేద్ధిరస్తు. నామస్మరణ చేయండి. బలో సియారామచంద్ర భగవానికి, బలో సియారామచంద్ర భగవానికి, బలో పవన సుత శుభగేతం లోక కళ్యాణార్థం మాంగళ్యధారణ ముహూర్తం సుముహూర్తమస్తు. సుముహూర్తకాలేన నవానాం గ్రహణం అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. ఓం సుముహూర్తకాలేన నవానాం. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. దశరథపుత్రాయ నమో నమః. శ్రీరామచంద్రాయ నమో నమః.
వ్యవహారిక చంద్రమానేన ప్రభువాది షష్ఠి సంవత్సరాణామధ్య స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతోః భానువాసరే.
సెకండ్ సెకండ్ సుముహూర్తకాలే రానుమానాం గ్రహణామత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. మీ దగ్గర ఏమైనా బంగారం ఉంటే గొలుసు కానీ బ్రాస్లెట్ కానీ అందుతాయి. అత సువర్ణాభరణార్థే అక్షతాన్ని సమర్పయామి. అక్షతానంతరదాభ్యో నమః. అత గంధ పుష్పాన్ని సమర్పయామి. భ్యో నమః. అత మంగళ నీరాజనం. ఒక్కసారి మామూలుగా మంగళ
మన్వతే వేదికా క్షిప్రవేత్రవతే మహాసురణదే ఖ్యాతా జయ గండ
మంగళాష్టక భోజన ప్రారంభస్యాం. హరి ఓం.
సుముహూర్తే సావధాన స్వస్తే శ్రీ
సమర్పయామి. అంతర్పాట్ల హళత్ కుంకు లావా, అంతర్పాట్ల హళత్ కుంకు లావా. నమస్కారం కరోమి. నది శ్రీమన్మహాదేవ దేవతాభ్యో దేవతా ప్రసన్న భోగ లోక కళ్యాణార్థం మాంగళ్యధారణ ముహూర్తం సుముహూర్త అస్తు. సుముహూర్తకాలేన నవానాం గ్రహణం అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. ఓం సుముహూర్తకాలేన నవానాం ఏవం గరిష్టాయా సుముహూర్త కాలేన నవానాం గ్రహణమత్యంత అనుకూలత అమ్మ సర్వమంగళే నమోస్తుతే. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తస్తు. ముహూర్తకాలేన నవానాం గ్రహణం అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. నామస్మరణ చేయండి. బలో సియారామచంద్ర భగవానికి, బలో సియారామచంద్ర భగవానికి, బలో పవన సుత. మీ దగ్గర ఏమైనా బంగారం ఉంటే గొలుసు కానీ బ్రాస్లెట్ కానీ అందుతాయి. అత సువర్ణాభరణార్థే అక్షరాన్ని సమర్పయామి. అక్షరానంతరదాభ్యో నమః. అత గంధ పుష్పాన్ని సమర్పయామి. సెకండ్ దార్ సెకండ్ దార్ అలా ఆతాల దోగాత పకడ ఖాల సుముహూర్తకాలే రానుమానాం గ్రహణామత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు.
వ్యవహారిక చంద్రమానేన ప్రభువాది షష్ఠి సంవత్సరాణామధ్య స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయणे వసంత ఋతోః భానువాసరే.
ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. దశరథపుత్రాయ నమో నమః. శ్రీరామచంద్రాయ నమో నమః. శుభగేతం లోక కళ్యాణార్థం మాంగళ్యధారణ ముహూర్తం సుముహూర్త అస్తు. సుముహూర్తకాలేన నవానాం గ్రహణం అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. ఓం సుముహూర్తకాలేన నవానా.
జీలకరించి పసుపు కుంకుమ. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకామిరణమహేం సువర్ణశ్చరేదాం చంద్రాభిరణమహే లక్ష్మీం జాతవేదో మమ భవాం.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్, జై బోలో జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉదయము మార్నింగ్ ఉదయం అభిషేకము తొట్ల వేయడం జరిగింది. ఇప్పుడు ఏమో సీతారాముల వారి కళ్యాణం కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది గ్రామ గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో. మా పోచారం సహకరించిన మన పోచారం విలేజ్ పెద్దలకు, గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ శ్రీరామనవమి వేడుకలు అన్నదానం నిర్వ అన్నదానం కూడా నిర్వహించడం జరిగింది.
మా పోచారం గ్రామం, మండల ఎడపల్లి, జిల్లా నిజామాబాద్. మా శ్రీ సీతారామాలయంలోని ఈరోజు స్వామివారి కళ్యాణం మరియు అన్నదాన కార్యక్రమం ప్రతిసారి నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. మరియు మా గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షులు గారు మరియు కట్ట లక్ష్మయ్య గారు, వారి బృందం, గ్రామాభివృద్ధి కమిటీ వారందరూ కలిసి ఈరోజు చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మా గ్రామ పోచారం గ్రామ తరఫున మేమందరము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ప్రతి సంవత్సరంలాగే మా పోచారం గ్రామంలో ప్రతి ఏటా నిర్వహించే విధంగానే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా ఘనమైనటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ప్ర- ఉదయాన్నే స్వామివారికి అభిషేకము, అనంతరము స్వామివారి తొట్లే, తదనంతరము గ్రామస్తులందరి సమక్షంలో స్వామివారి కళ్యాణము అంగరంగ వైభవంగా జరగడం చేయడం జరిగింది. అయితే దాంతోపాటు అన్నదాన కార్యక్రమం కూడా అనంతరం కూడా భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గ్రామాభివృద్ధి కమిటీ వారు, మా గ్రామ పెద్దలు, యువకులందరూ కూడా సమిష్టిగా ఉండి ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగా ఈ సంవత్సరం కూడా ఘనమైన ఏర్పాటు చేసి ఆ స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఒకటే, యావత్ దేశము, మన రాష్ట్రము, గ్రామాలు అన్నీ కూడా స్వచ్ఛ మంచిగా పచ్చగా పాడి పంటలతోని, సూర్య సంపదలతో అందరూ కూడా సంతోషంగా ఉండాలన్నది మా ఉద్దేశం. ఆ స్వామివారి కృపా కటాక్షంతో అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తాను.